YCP నేత మాజీ మంత్రి జోగి రమేశ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆదివారం ఉదయం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఆయన నివాసానికి, ఎవరైతే జోగి రమేష్ నివాసానికి వెళ్ళిన సిట్ బృందం అయితే జోగి రమేష్ను అదుపులోకి తీసుకున్నారు. ఆయనతో పాటు రాము, ఆయన అనుచరుడు ఎవరైతే ఉన్నారో రామును కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరిని కూడా విజయవాడలోని ఎక్సైజ్ ఆఫీస్కి అయితే తరలించారు. ప్రస్తుతం వారిని విచారిస్తున్నారు పోలీసులు. మరోపక్క మనం చూసుకోవచ్చు, ఈ నకిలీ మద్యం కేసు సంబంధించి కూడా A1గా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో Janardhan Rao వాంగ్మూలం ఆధారంగానే జోగి రమేష్ను అరెస్ట్ చేసినట్టయితే పోలీసులు చెప్తున్నారు. నాకు జోగి రమేష్ చెప్పడం వల్లే నకిలీ మద్యం తయారీ మొదలుపెట్టినట్టయితే Janardhan Rao పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. మనం చూసుకోవచ్చు, మీరు నకిలీ మద్యం తయారు చేసినట్లయితే మీకు 3 కోట్లు ఇస్తానని చెప్పేసి కూడా జోగి రమేష్ తనతో చెప్పినట్లయితే Janardhan Rao చెప్పారు. ఆ 3 కోట్లతో తను ఆఫ్రికాలో డిస్టిలరీ ఏర్పాటు చేసుకోవచ్చు అని ఒక ఆశతో అయితే నేను నకిలీ మద్యం తయారీ మొదలుపెట్టినట్లయితే చెప్తున్నారు. అయితే నకిలీ మద్యం తయారీకి ముందు కూడా జోగి రమేష్తో పలుమార్లు మాట్లాడినట్లు కూడా Janardhan Rao ఒప్పుకున్నారు. జోగి రమేష్ ఏంటంటే ఈ చిత్తూరు జిల్లా ములకల చెరువుకు చెందిన జయచంద్ర రెడ్డితో కలిసి నువ్వు నకిలీ మద్యం తయారు చేయాలని చెప్పేసి కూడా జోగి రమేష్ తనకు సూచించారని చెప్పేసి కూడా Janardhan Rao పోలీసుల ముందు ఒప్పుకున్నారు. వారు చెప్పినట్లుగానే 2023లో జోగి రమేష్ మంత్రిగా ఉన్నప్పుడే ఈ నకిలీ మద్యం తయారీ మొదలుపెట్టినట్లయితే Janardhan Rao ఒప్పుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం జోగి రమేష్ ఇంటికి వెళ్ళిన పోలీసులు అయితే అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి కూడా జోగి రమేష్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయనను ఆ వెహికల్స్తో తీసుకొని అయితే విజయవాడకు వెళ్ళడం జరిగింది.